నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలు ఇప్పుడే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంటే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కువైట్లో రోజు రోజుకు విద్యుత్ లోడు పెరుగుతూ ఉందని చెప్పి, అలాగే మనం చూసుకుంటే సెప్టెంబర్ నెలలో విద్యుత్ లోడు తగ్గే అవకాశం ఉందని చెప్పి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. కువైట్లో ఋతువా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అందరూ ఏసీలు ఎక్కువగా వాడడం వల్ల విద్యుత్ లోడు పెరుగుతూ ఉందని చెప్పి, అలాగే కువైట్లోని విద్యుత్ వినియోగంలో ఏసీలు మనం చూసుకుంటే 70% కరెంటును ఖర్చు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. వివరాలేకి వెళితే కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కైరో స్ట్రీట్లోని వాటర్ నెట్వర్క్లో వచ్చే శనివారం, రేపు శనివారం 31వ తేదీ రాత్రి 8 గంటలకు ప్రారంభమయ్యి అర్ధరాత్రి 12 గంటల వరకు నిర్వహణ పనులు చేపట్టనున్నట్లు ప్రకటించింది. అలాగే ఈ యొక్క నిర్వహణ పనుల కారణంగా కువైట్లోని దస్మా మరియు దయా ప్రాంతాలలో మంచినీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి, తాజా వాటర్ రాదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లోని ఈ ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు గమనించగలరని చెప్పేసి, ప్రస్తుతం నీటి నెట్వర్క్లో మనం చూసుకుంటే నిర్వహణ పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పి, దీంతో కువైట్లోని పలు ప్రాంతాలలో మనం చూసుకుంటే నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. రేపు శనివారం రాత్రి 8 గంటల నుంచి 12 గంటల వరకు నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.